ఆయన్ని చూడాలని ఆవిడ కోరిక. ఆవిడ ఆయన వంకి ఇలా చూసింది, ఆయన ఇలా చూశాడు. ఆయన తను ఆయనని చూస్తున్న తను ఆయనని చూస్తోందన్న విషయాన్ని ఆయన చూసేశాడని సిగ్గుపడి చూపు వెనక్కి తీసేసింది. ఊరుకుంటుందా? మళ్ళీ చూస్తోంది, మళ్ళీ ఆయన చూస్తున్నాడు, మళ్ళీ వెనక్కి తీస్తోంది. ఈ వెళ్ళి వస్తున్న చూపులు ఒక మాల కింద ఉన్నాయి. అది మాల కట్టి నీ చూపులతో ఆయన మెళ్ళో వేశాం. ముగ్ధా ముహుర్విదధతి వదనే మురారేహ ప్రేమత్రపా ప్రణిహితాని గతా అగతాని. వెళ్ళి వస్తున్న చూపులు గతాగతాని మాలాదృశోర్మధుకరీవ మహోత్పలేయా సామే శ్రియం దిశతు సాగర సంభవాయాహ అంటారు శంకర్లు ఆ కనకధారా స్తోత్రంలో. అలా ఆమె లక్ష్మి, లక్ష్మికి రమణుడు, ఆమె కూడా సంతోషించి ఎప్పుడూ చూడాలనుకునేవాడు ఎవరు? నారాయణమూర్తి. నారాయణమూర్తి యొక్క చెల్లెలు నారాయణి. అంతేగాని లక్ష్మి అనకూడదు. ఇది మళ్ళీ తత్వ సంబంధంగా ఇంత అద్భుతంగా ఎందుకు ఆవిష్కరిస్తారో తెలుసా? శంకరాచార్యులు వారు ఏదో అక్కడికి అలా బాగుంటుందని వేయరు. మనకి తత్వం తెలియడం ఆయనకి ప్రధానం. భగవంతుని యొక్క మూర్తులు అనేకం ఉండవచ్చు, అనేక రకాలైనటువంటి మూర్తులను ఆయన పొందొచ్చు. ఏకస్త్వమేవ బహుధా భవభాసి లోకే నిశంకధీర్వృషభకేతన మల్లినాథ శ్రీభ్రామరి ప్రియ సుఖాశ్రయ లోకనాథ శ్రీ మల్లికార్జున విభో తవ సుప్రభాతం అంటారు. ఇన్నిగా ఉన్నవాడు ఆయన ఒక్కడే. ఇన్ని రూపాలుగా ఆయన ప్రవర్తిస్తుంటాడు లోకంలో. నర్తకుని భంగి పెక్కగు మూర్తులతో ఎవడాడు అంటారు పోతన గారు భా భాగవతంలో. ఒక్క నర్తకుడే, కాసేపు కృష్ణదేవరాయల వారు, కాసేపు తిమ్మరసు, కాసేపు ఇంకో పాత్ర, ఇన్ని ఆయనే వేసేసినట్లు. మనం కొన్ని చలనచిత్రాలు చూడలా ఒకే నటుడు ఐదు ఆరు కూడా వేసేసిన ఉన్నాయి. కాబట్టి అలా ఒక్క పరమాత్మ ఇన్ని రూపాలు పొందుతున్నాడు. ఇన్ని రూపాలు పొందుతుంటే అందులో ఉన్నటువంటి గమ్మత్తు ఏమిటంటే, ఆయన నారాయణగా ఉంటే ఆయన చెల్లెలు నారాయణి. అదే పరమశివుడి పేరు ఏదో శివ, ఆమె పేరు శివాని, ఆయన పేరు భవ, ఆమె పేరు భవాని, ఆయన పేరు రుద్ర, ఆమె పేరు రుద్రాణి, ఆయన పేరు హంస, ఆమె పేరు హంసిని.
ఎక్కడ పేర్లలో కూడా మార్పు లేకుండా ఉంటాయి. పంచసామ్యములు అంటారు, ఇద్దరు ఒక్కలా ఉంటారు. నారాయణ నారాయణి అన్నా చెల్లెళ్ళు, భార్యాభర్తలు కారు. నారాయణ నారాయణీకున్న లక్షణం ఏమిటంటే, నిజానికి నారాయణ పురుష రూపంతో ఉన్న అమ్మవారు, నారాయణి స్త్రీ రూపంలో ఉన్నటువంటి విష్ణుమూర్తి. విష్ణువు స్త్రీ రూపాన్ని పొందితే నారాయణి, అమ్మవారు పురుష రూపాన్ని పొందితే నారాయణ. ఇద్దరూ నిజానికి ఏమిటి? ఒక్కటే. అందుకే ఈ రూపం ఏమైపోతుంది? పరమశివుడి యొక్క అర్ధభాగంలోకి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతే అది అర్ధనారీశ్వర స్వరూపం అయిపోతుంది. మహాప్రళయంలో ఇది అందులోకి వెళ్ళిపోతుంది. మళ్ళీ సృష్టిలో నేనన్న భావన మొదట పుడితే సృష్టి ప్రారంభమవుతుంది. అందుకే శంకర భగవత్పాదులు సౌందర్యలహరి చేస్తూ పణత్కాంచీధామాకరి కలభ కుంభస్తననత పరీక్షీణా మధ్యే పరిణత శరచ్చంద్రవదన ధనుర్బాణం పాశం శృణి దధానాకరతలై పురస్తాదస్తాంనః పురమధితరహో పురుషికా అన్నారు. పరమశివుడికి మహాప్రళయం తర్వాత అన్నీ ఆయనలోకి వెళ్ళిపోతాయి. నేనన్న భావన మొట్టమొదట పుడితే ఆయన బహిర్ముఖుడయ్యాడని గుర్తు. ఆయన నేను అన్న మొదటి భావన ఏదో అదే అమ్మవారు. అన్నీ ఆయనలోకి వెళ్ళిపోతాయి. కాబట్టి ఇందిరారమణ సోదరీం, ఆ విష్ణువే నారాయణి, ఇద్దరూ కారు. కాబట్టి ఇప్పుడు మీరు ఒకటి ఆలోచించండి, నారాయణి నారాయణ అభేదమైనప్పుడు శివుడి దగ్గరికి వెళ్ళి మీరు విష్ణు నింద చేశారనుకోండి, మీరు ఎవరిని నిందించినట్టు? ఆయన ఇల్లాల్ని నిందించినట్టు. సంతోషిస్తాడా? ఒక ఆయన్ని పొగుడుదామనుకుని వెళ్ళి, అయ్యా మీరు ఎంత గొప్పవారండి, మీ ఆవిడే ఏమిటో మీకు తగింది కాదు అన్నారు అనుకోండి, పో అవతలకంటాడు కదా. అయ్యా మీరు అదృష్టవంతులండి, గొప్ప ఇల్లాలన్నారనుకోండి, దా కూర్చో అంటాడు. వాళ్ళిద్దరి అన్యోన్యత అటువంటిది. అందుకే శివకేశవుల మధ్యకెళ్ళకు అన్న మాటకు అర్థం ఏమిటంటే అమ్మవారు విష్ణువు రెండు కాదని తెలుసుకో. అందుకే ఇద్దరూ రాక్షస సంహారం చేస్తారు, ఇద్దరూ ధర్మాన్ని నిలబెడతారు, ఇద్దరూ భక్తుల్ని పరిపాలన చేస్తారు, ఇద్దరూ కూడా స్థితికారక శక్తులై ఉంటారు. కాబట్టి ఇందిరారమణ సోదరీం, ఆ విష్ణువు యొక్క చెల్లెలు. విష్ణువు యొక్క చెల్లెలు అంటే ఏమండి, ఇద్దరూ అన్నా చెల్లెళ్ళుగా ఎప్పుడన్నా కనపడ్డారా? మీరేదో నారాయణ నారాయణ అని రెండు పేర్లు పెట్టి చెప్పేస్తున్నారు, బాగుంది. ఇద్దరు అన్నా చెల్లెళ్ళుగా వచ్చిన సందర్భం ఎక్కడన్నా ఉందా లోకంలో? ఉంది. ఎక్కడుంది అంటే అవతారములన్నిటిలోకి పరిపూర్ణావతారం ఏది? విష్ణువుది కృష్ణావతారం. కృష్ణావతారం పరిపూర్ణావతారం అంటే దాని అర్థం ఏమిటి? మిగిలిన అవతారాలన్నీ అందులోకి వెళ్ళిపోతాయి అని అర్థం. అన్ని అవతారముల యొక్క తేజస్సు ఏ అవతారంలోకి వెళ్ళిపోతుందో దాన్ని పరిపూర్ణావతారం అంటారు. అప్పుడు తత్వం అంతా దాని ఎందే నిలబడిపోతుంది. ఇప్పుడు కృష్ణుడు మొట్టమొదట పుట్టినప్పుడు ఎక్కడ పుట్టాడు?
వసుదేవుడికి దేవకీదేవికి పుట్టాడు. ఎవరిని అమ్మా నాన్న అని పిలిచాడు? ఎవరు ఈయన మా బిడ్డడు అనుకుని పెంచారు? నందయశోదలు. ఆ నందయశోదలకి బిడ్డగా ఎవరు పుట్టింది? అమ్మవారు. ఆవిడ యోగమాయా రూపంతో పుట్టిందా లేదా? అక్కడ నందయశోదలు ఇద్దరు ఏమన్నారు? ఈయన మా కొడుకు అన్నారు. నందయశోదలు ఇద్దరు ఆ అమ్మాయి ఆవిడని ఏమన్నారు? మా కూతురు అన్నారు. అప్పుడు నారాయణ నారాయణి ఒక అవతారంలో పరిపూర్ణ అవతారంలో వస్తే తర్వాత అవతారాలన్నీ అంతే లెక్క అనే కదా సిద్ధాంతం. అయినప్పుడు నారాయణ నారాయణి విష్ణువు అమ్మవారు అన్నా చెల్లెళ్ళు అవుతారా అవరా? అయినప్పుడు శివకేశవుల మధ్య భేదాన్ని పాటించచ్చా? అసలు పాటించకూడదు. అందుకే సంధ్యావందనం చేస్తే నా బుద్ధి ఎన్నడూ శివకేశవుల మధ్య భేదమును పాటింపకుండుగాక అని అడుగుతారు. అందుకే మీరు జాగ్రత్తగా గమనిస్తే శంకరాచార్యుల వారు ఎప్పుడైనా దేవతా స్వరూపాల యొక్క లయాన్ని చెప్పినప్పుడు విష్ణువు గురించి మాట్లాడరు. కారణం ఏమిటంటే అది అమ్మవారి గురించి అవుతుంది, అవతల శివుడు ఉన్నాడు కాబట్టి మాట్లాడకూడదు. అది భక్తి పండితే వచ్చేటటువంటి స్పష్టమైనటువంటి అవగాహన. ఈ తత్వాన్ని నమ్మినటువంటి శంకరాచార్యుల వారు పంచాయత పూ పంచాయతన పూజని లోకంలో ప్రవేశపెట్టినటువంటి వారు, షణ్మత స్థాపనాచార్యులైనటువంటి వారు, విష్ణు సహస్రానికి భాష్యం ఇచ్చినటువంటి వారు, అనేక దేవాలయాల్లో కుంభాభిషేకాలు చేసిన వారు, శ్రీచక్రార్చన చేసిన వారు. విష్ణువు వేరు, ఇది అమ్మవారి మీద శివుడి మీద మాత్రమే స్తోత్రం తప్ప ఆయనకి సంబంధం లేదని ఎలా అంటారు? విష్ణు స్పర్శ తీసుకురావాలి. పైగా మీకు నేను ఒక మాట చెప్పనా, శంకరాచార్యుల వారి యొక్క కులదైవం కృష్ణ భగవానుడు. అందుకే ఆయన పూర్ణానదిని అమ్మగారు అక్కడ వరకు వెళ్ళి స్నానం చేయలేకపోయారు. స్నానం చేయలేకపోతే ఆవిడికి జ్వరం వచ్చింది. ఒరే వెళ్ళలేనురా, పూర్ణానదికి దూరంగా ఉంది అన్నారు. అమ్మా నువ్వు వెళ్ళడం ఎందుకమ్మా, నదినే ఇంటి దగ్గరికి తీసుకొస్తాను, స్నానం చెయ్యి అన్నారు. అంటే ఇంటి దగ్గరికి నదిని ప్రవహించమని అడిగారు. నది ప్రవహించి వచ్చింది. ఈ ప్రవహించడంలో ఏమైందంటే వీళ్ళ కులదైవం గుడి ఉంది అక్కడ, చిన్న గుడి ఉండి కృష్ణ భగవానుడు ఉన్నాడు. పూర్ణానది వరదల్లో అది కొట్టుకుపోయింది, కప్పేసింది. ఇది నిజమా కాదా అంటే జలప్రవాహం యొక్క అడుగున ఉన్నటువంటి మట్టి రాళ్ళు పట్టి ఆ నది ఎంతకాలం నుంచి ఉందో చెప్పగలిగినటువంటి శాస్త్రవేత్త ఒక ఆయన ఒకప్పుడు కామకోటి పీఠాధిపత్యం వహించిన చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామిని కలుసుకున్నాడు. మీరేం చదువుకున్నారు ఏమిటి అని అడిగారు ఆయన. అడిగితే ఆయన అన్నాడు, ఒక నదీ ప్రవాహాన్ని బట్టి ప్రవాహం అడుగున ఉన్నటువంటి మట్టి రాళ్ళు బట్టి ఆ ప్రవాహం ఆ నది ఎన్ని వేల సంవత్సరాల క్రితం వచ్చిందో నేను చెప్తానన్నాడు. మంచిది, మీరు ఒక పని చేయండి, కాలడి వెళ్ళి పూర్ణానదీ ప్రవాహం ప్రవహిస్తున్నది ఎంతకాలం నుంచి ఉంది, శంకర భగవత్పాదుల ఇంటి ముందుకు వచ్చినటువంటి పాయ ఎంతకాలం నుంచి ఉంది, మీరు ఆ మట్టి రాళ్ళు తీసి లెక్క కట్టి నాకు చెప్పండి అని అడిగారు.
ఆయన రెండు మట్ రెండు చోట్ల మట్టి రాళ్ళు సేకరించి ప్రయోగశాలలో ప్రయోగాలు చేసి వచ్చి మహాస్వామి వారితో చెప్పాడు, పూర్ణానది శంకరాచార్యుల వారి ఇంటి ముందు ప్రవహిస్తున్నటువంటి పాయ శంకర భగవత్పాదులు శరీరంతో ఉన్నారని మనం ఏ కాలం చెప్తున్నామో అప్పుడే వచ్చింది అని ఆయన గణన చేత నిర్ధారించాడు. పూర్ణానది అంతకన్నా కొన్ని వందల వేల సంవత్సరాల ముందు నుంచి ఉంది ఆ ప్రవాహం అని చెప్పాడు. అంటే శంకరులు పూర్ణానదిని తీసుకొచ్చారా, తీసుకురాలేదా? తీసుకొచ్చినప్పుడు ఈ కృష్ణుడి గుడి మునిగిపోయింది. మునిగిపోతే శంకర భగవత్పాదులకి స్వప్నంలో కృష్ణుడు దర్శనం ఇచ్చాడు. ఇచ్చి, శంకర, మీ అమ్మ కోసం పూర్ణానదిని తెచ్చావు, బాగుంది, కానీ నీ కులదైవాన్ని నా గుడి మునిగిపోయింది అంటే శంకరులు ప్రార్థన చేశారు, స్వామి పొరపాటైంది, అమ్మ కోసం పూర్ణానదిని పిలిచాను, మీరు వెంటనే వచ్చి ఒడ్డుకు చేరండి, మిమ్మల్ని యథావిధి ఆరాధన చేస్తానన్నారు అని కృష్ణ పరమాత్మ యొక్క మూర్తిని ఒడ్డున మళ్ళీ పునఃప్రతిష్ఠ చేశారు. ఇప్పటికీ సచ్చిదానంద శివాభినరసింహస్వామి భారతీస్వామి వారు ఒకానొకప్పుడు ట్రావెన్కూర్ ఎస్టేట్లో ఉంది, ఇప్పటికీ కూడా శంకరాచార్యుల వారి తల్లిగారి సమాధి కూడా ఉంది ఆయన అని ఆయన ధ్యానంలో దర్శనం చేసి చెప్తే వెళ్ళి వెతికారు. వెతికితే ఆ ప్రదేశం దొరికింది. దొరికితే ఆయన ఆలయానికి కుంభాభిషేకం చేయడానికి వెడితే ఒక అద్భుత సంఘటన జరిగింది. ఆయన సాయంకాలం ప్రదోషవేళ పూజ చేశారు. పూజ చేసి పరివారం అంతా వెళ్ళిపోయారు. ఎవరో ముఖ్యమైనటువంటి పరివారం చక్రవర్తికి ఉన్నట్టు ఉంటారు. ఆయన లోపలికి వెడుతున్నారు. తెల్లటి గుడ్డ తల మీద వేసుకుని ముఖానికి బొట్టు లేకుండా విభూతి మాత్రమే పెట్టుకున్న విధవ కనపడింది ఆయనకి. ఆయన వెంటనే దిగ్గున తల తిప్పుకుని, నేను ఉన్న ఏకాంత మందిరంలోకి ఒక విధవ ఎలా వచ్చింది అని చటుక్కున స్నానం కోసమని వెడుతున్నారు. ఆ రోజుల్లో ఉన్న సంప్రదాయ నిష్ఠ అటువంటిది. వారు వెంటనే స్నానం చేసేవారు. స్నానానికి వెళ్ళబోతుంటే, నేను ఎక్కడున్నానో కనిపెట్టి నాకు గుడి కట్టి కుంభాభిషేకం చేయడానికి వస్తే నేను నీకు దర్శనమిస్తే నా దర్శనం అమంగళకరమని తల తిప్పుకుంటున్నావా అని అడిగింది ఆవిడ. వెంటనే నేల మీద పడ్డారు ఆయన. ఎవరావిడ? శంకర భగవత్పాదుల యొక్క తల్లిగారు సచ్చిదానంద శివాభినవ నరసింహ భారతీ స్వామి వారికి దర్శనమిచ్చారు. అప్పుడే కట్టారు అక్కడ గుడి. శంకర భగవత్పాదుల్ని అమ్మగారు ఎక్కడ ప్రసవించారో ఆ గది కూడా ఉంది ఇప్పటికీ కాలడీలో. శృంగేరి మఠం వారు నిర్వహణ చేస్తున్నారు. అంత పరమసత్యం. కృష్ణ భగవానుడు శంకర భగవత్పాదుల యొక్క ఆరాధ్య దైవం, వారి కులద. మీరు గమనిస్తే శంకరాచార్యుల వారు తత్వావిష్కరణలో ఎక్కడెక్కడ అమ్మవారి గురించి చెప్పినా అక్కడక్కడ విష్ణు స్పర్శ తీసుకొస్తారు. సౌందర్యలహరి చేసినా కూడా అవిద్యానామంతస్తిమిరమిహిరోద్వీపనగరి జడానాం చైతన్యస్తబకమకరంద శృతిఝరి దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రా మురరిపువరాహస్య భవతి. మురరిపు అంటే మురాసురుణ్ణి సంహరించినటువంటి కృష్ణ భగవానుడు. అమ్మవారి పాదాన్ని శ్రీకృష్ణ భగవానుడి యొక్క అనుగ్రహంతో పోల్చారు.
ఆయన వెంటనే అమ్మవారి గురించి చెప్తే విష్ణు స్పర్శ తీసుకొస్తారు. ఎందుకంటే నారాయణ నారాయణి రెండు కాదు ఒక్కటే. ఇది చెప్పడానికే మళ్ళీ వెంటనే ఆ విషయాన్ని మనకి నిర్ధారణ చేస్తూ ఆ తల్లి శ్రీ మహావిష్ణువు యొక్క సోదరి అని చెప్పడానికి ఇందిరారమణ సోదరి మనసి భావయామి పరదేవతాం. అసలు ఆ శబ్ద గుంభనం ఎంత అందంగా ఉంటుంది. భావన చెయ్యడానికి పరమ సౌందర్యవంతం ఒకెత్తు. మీరు కాదు ధ్యానం చేయడం, కొన్ని కొన్ని శబ్దములు ఉంటాయి, అవి లోకంలో ఉండే విశేషం ఏమిటంటే అసలు ఏమీ తెలియనటువంటి పరమ అజ్ఞానావస్థలో ఉన్నవాణ్ణి కూడా ధ్యానంలోకి నిలబెట్టేస్తాయి. అందుకే పశుర్వేత్తి శిశుర్వేత్తిర్వేత్తిగాన రసంఫణిహి, పరమ క్రోధంతో ఎప్పుడు ఊగుతుంటుంది పాము. అటువంటి పాము పరమ అజ్ఞానంలో ఉండేటటువంటి చంటి పిల్లవాడు, ఇద్దరూ కూడా ఎంతో సంతోషంతో ఏడుపు మానేసి కోపం మానేసి అలా నిలబడి వినే వినేటట్టుగా చెయ్యగలిగినది ఏది అంటే సంగీతం. సంగీతం అంటే దాని అర్థం సామగానం. సామ అంటే శాంతి. అది అంత శాంతినిస్తుంది సామవేదం. అందుకే సామవేద పఠనం చెయ్యగలిగినటువంటి విద్వాంసులు సామగానం చేస్తుంటే అసలు లోకాన్ని మర్చిపోతాం. ఆ సామగానం చేయడం అంటే మాటలండి. అసలు సామవేదం నేర్చుకుంటుంటే, ఆ సామగానం చేస్తుంటే చిన్న చిన్న పిల్లలు ఆ సామగానం చేస్తున్నప్పుడు నేను ఒకానొక ఒక సందర్భంలో పిల్లలు సామగానం చేస్తుంటే విని మురిసిపోయాను. అంత అద్భుతంగా నేర్చుకుంటారు ఆ సామవేదం. అటువంటి శాంతినివ్వగలిగినటువంటి రీతిలో ఆ శ్లోకాల యొక్క కవనాన్ని అంత అద్భుతంగా మనకి అందించారు మహానుభావుడు శంకరాచార్యులు వారు. అందుకే ప్రతి శ్లోకం అంత అందంగా ఉంటుంది. ఈ శ్లోక ప్రారంభం చేస్తూ శంకర భగవత్పాదులు అంటారు, స్మీరచారు ముఖమండలాం విమల గండలం విమణి మండలాం అంటారు. స్మీరచారు ముఖమండలాం అంటే చాలా శుద్ధమైనటువంటి, మనం చూడగానే ఈ తల్లిని మనం ఆశ్రయించవచ్చు, మనకేం బెంగలేదు. ఇంత చక్కటి చిరునవ్వు నవ్వుతోంది. ఇటువంటి తల్లి పాదములు కాకపోతే ఎవరి పాదములు స్వతంత్రంగా మనం పట్టుకోగలం? అంత గొప్ప తల్లి అని మనం ఏ విధమైనటువంటి అరమరిక లేకుండా పట్టుకోవడానికి వీలైనటువంటి రీతిలో చిరునవ్వు నవ్వుతూ నిలబడినటువంటి లేదా కూర్చున్న తల్లి కనుక ఆమె స్మేరచారు ముఖమండలాం. అందుకే మూకశంకర్లు మందస్మిత శతకం చేస్తూ అమ్మవారి యొక్క చిరునవ్వు వంక చూశారు. ఆవిడ ఇటు తిరిగి నిలబడింది, మూకశంకరులు ఇటు కూర్చుని ఉన్నారు.
ఆమె చిన్న చిరునవ్వు నవ్వింది. ఆయన తలెత్తి చూశారు. ఇలా నూరు శ్లోకాలు చెప్పారు. ఆ నూరు శ్లోకాలు చెప్పినప్పుడు ఆ చిరునవ్వుకి ఏదైనా పోలిక చెప్పాలి అనిపించింది ఆయనకి. అమ్మ నీ చిరునవ్వు ఇలా ఉంటుంది అని చెప్పాలనిపించింది. ముందు ఆయన అన్నారు, పీయూషం కలుపీయతే సురజనైర్దుగ్ధాంబుదిర్మధ్యతే మహేశైశ్చ జటాకలాప నిగలైః మందాకినీ సహ్యతే. అమ్మా అమృతంలా ఉంది నీ చిరునవ్వు అనాలనుకున్నారు. అమృతంలా ఉంది నీ చిరునవ్వు, పాల సముద్రంలా ఉంది నీ చిరునవ్వు అందామంటే ఆ పాల సముద్రాన్నేమో దేవతలు దానవులు కలిసి చిలికారు. ఎలా పోలుస్తాను? పోల్చలేను. అలా చిలకడం సాధ్యమా నీ చిరునవ్వుని? కాబట్టి కుదరదు. అమృతంతో పోలుద్దామంటే దాన్ని రాక్షసులు కూడా తాగారు, కాబట్టి ఎలా పోలుస్తాను? కుదరదు. గంగానది అంత స్వచ్ఛంగా ఉంది అందామా? గంగ శంకరుడి యొక్క తల మీద పడేటప్పుడు అహంకారంతో పడింది, ఈడ్చవతల బారేస్తానంది. అంటే ఆయన పెద్ద జటాజూటాన్ని విస్తరించి గంగని కట్టేశాడు. అహంకారంతో పడింది గంగ. అమ్మా పరమశుద్ధమైన నీ చిరునవ్వుని అహంకారంతో పడిన గంగతో ఎలా పోల్చనమ్మా? అందుకేట శంకరుడి యొక్క జటాజూటంలో పడేటప్పుడు రంగతుంగ తరంగ సంఘములతో రంజిల్లు ఘోషంబుతో బంగారంబుకు పొంగుతో నురగతో పువ్వాట తుంపర్లతో భంగులు తల్పుచు జంఘలించుత నభోభాగము నుండి దారన్ గంగమ్మను దల్చితే శిరమునన్ రంజిల్లుతున్ శంకరా అన్నారు. అలా పడుతున్నప్పుడు అహంకరించింది, ఈడ్చేస్తాను ఈ పరమశివుణ్ణని. ఆ తర్వాత తప్పు తెలుసుకుంది, అబ్బా ఇంతటి మహానుభావుడు అహంకరించాననుకుంది. అయ్యో ఈ గంగావతరణంలో అహంకారంతో పడ్డాను తప్ప ముందైన కాళ్ళ మీద పడలేదే అని బాధపడిందిట. అదే శంకరుడు శంకరాచార్యుల వారిగా వచ్చిన తర్వాత మొట్టమొదట కాశీపట్టణానికి వెళ్ళి గంగానది స్నానానికి వెడుతుంటే గంగ తొందర తొందరగా ముందుకొచ్చింది, ఎప్పుడెప్పుడు ఈయన కాళ్ళు కడుగుతాను ముందని. అందుకని అమ్మ నీ చిరునవ్వుకి నేను ఏమని చెప్పను? నీ చిరునవ్వు ముందు అమృతం సరిపోదు, పాలసముద్రం సరిపోదు, గంగానది సరిపోదు, ఏదీ సరిపోదు. అందుకే అమ్మ నీ చిరునవ్వుకి తగినటువంటి పోలిక నేను వెయ్యలేనమ్మా అన్నారు మూకశంకర్. అంత పరిశుద్ధమైనటువంటి చిరునవ్వు నవ్వుతూ ఉంటుంది ఆ తల్లి. అందుకే చారుస్మే రముఖ మండలాం విమల గండలం విమణి మండలాం. అసలు అమ్మవారిని ధ్యానం చేయడంలో అదొక పరమాద్భుతమైనటువంటి ప్రక్రియ. అమ్మవారిని ధ్యానం చేసేటప్పుడు నిన్నను మీతో నేను తాంబూల చర్వణం గురించి చెప్పాను. అమ్మవారు తాంబూలం నవిలితే దాంట్లో ఉండేటటువంటి వైభవం ఏమిటి అన్న దాని గురించి మాట్లాడడం జరిగింది. సాధారణంగా అమ్మవారు తాంబూలం ఏదో భోజనం చేసిన తర్వాత వేసుకోవడం కాదు, ఆవిడ ఎప్పుడూ తాంబూల చర్వణం చేస్తూ ఉంటుంది. ఆవిడ యొక్క సువాసినిత్వం అటువంటిది, ఎప్పుడూ తాంబూలం నవ్వులుతూ ఉంటుంది. ఆవిడ ఆఖరికి సభలోకి వచ్చి కూర్చుని సరస్వతీదేవి వీణ వాయిస్తోందనుకోండి, ఆ వీణ వాయిస్తున్నప్పుడు కూడా కొద్దిగా చిన్నగా నోరు కదుపుతూ తాంబూల చర్వణం చేస్తూ తల కదుపుతుంది ఇలాగా. ఎందుకనంటే ఏ సభలో శ్రోత ఎలా ఉండాలి అన్న ధర్మం చెప్తారు. ఏదైనా ప్రవచనం జరుగుతోందనుకోండి, తలలవి ఇలా ఇలా ఊపకూడదు, శ్రద్ధగా వినాలి. సంగీత సభకి వెళ్ళారనుకోండి, అలా శ్రద్ధగా వినకూడదు, తల ఊపాలి. అప్పుడే పాట పాడుతున్న వాడికి సంతోషంగా ఉంటుంది. అందుకని విపంత్యాగాయంతి వివిధమపదానం పశుపతే త్వయారబ్ధే వక్త్రం. అక్కడ ఆవిడ సరస్వతీదేవి పాట పాడుతుంటే ఆవిడ ఇలా తల ఊపుతూ వింటూ ఉంటుంది. వింటుంటే అప్పుడు వీణానాద నిమీలితార్ధనయనే విప్రస్థ చూలింబరే, ఆ తల్లి ఆ తాంబూలం నవ్వులుతూ ఆ వీణానాదం వింటూ సంతోషంతో కళ్ళు ఇలా అరమోట్పులుగా మూసి ఇలా తల ఊపుతున్నప్పుట ఆవిడ తాటంకహారాన్వితే, ఆ చెవులకు పెట్టుకున్నటువంటి తాటంకములు ఇలా ఊగుతాయిట చెవులువి. అవి ఆ ఊగినప్పుడు ఏమవుతాయంటేట అమ్మవారి యొక్క చెక్కిళ్ళు పద్మరాగములతో చేయబడ్డాయా అన్నంత అందంగా ఎర్రటి కాంతులీనుతూ ఉంటాయి, అంతటి గులాబీ రంగులో ఉంటాయి. ఉండడంలో వీటి యొక్క ప్రతిబింబం ఆ బుగ్గల్లో కనపడుతుంది. ఇలా ఊగితే ఇది ఒకటి, బుగ్గల్లో ఒకటి కనపడుతుంది. అప్పుడు బింబము ప్రతిబింబము ఇక్కడ ఇక్కడ పెట్టుకున్నవి రెండు, బుగ్గల్లో కనపడుతున్నవి రెండు, నాలుగు కనపడతాయిట ధ్యానంలో.